ప్రజా సంక్షేమ పాలన కాంగ్రెస్కే సాధ్యమని మర్కుక్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తాండ కనకయ్య గౌడ్ అన్నారు. సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం చేబర్తి గ్రామంలో మంగళవారం కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం అట్టహాసంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షుడు ర్యాకం యాదగిరి అధ్యక్షతన కాంగ్రెస్ నేతలు తిరుమలరెడ్డి, రఘుపతి, ఓంకార్ కాంగ్రెస్ శ్రేణులతో కలిసి సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభించిన అనంతరం తాండ కనకయ్య గౌడ్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు, ఆరు గ్యారంటీలు దశలవారీగా నెరవేరుస్తున్నారని, అందులో భాగంగా సన్నబియ్యం పంపిణీ ప్రారంభించడం జరిగిందని, ప్రజా సంక్షేమ పాలన కాంగ్రెస్కే సాధ్యమని, రేవంత్ రెడ్డి సర్కార్కి ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ప్రతిపక్షాలు ఓర్వలేకపోతున్నాయని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రేషన్ డీలర్ సంజీవ్, కాంగ్రెస్ నాయకులు బబ్బూరి అనిల్, యాదగిరి, బాలనర్సయ్య, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
దేశంలో దేశంలో ఎక్కడ లేని విధంగా మా రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పినాడో అదేవిధంగా సన్నబియ్యం ఇస్తానని చెప్పినాడో అదేవిధంగా సన్నబియ్యం పంపిణీ రాష్ట్రంలో మొత్తానికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పేదలు ఆకలితో ఉండొద్దు, దొడ్డు బియ్యం తిని దొడ్డు బియ్యం ఇస్తే ధర దళారుల చేతిలో పోతున్నాయని తెలుసుకొని దళారుల చేతిలో పోకుండా అదే బియ్యాన్ని సన్న బియ్యంగా ఉపయోగిస్తే అందరూ మన పెద్దలు కానీ మన పేదలు కానీ అందరూ తినే విధంగా ఉంటుంది. కాబట్టి మా రేవంత్ రెడ్డి సర్కార్ ఈరోజు కొత్త కొత్తగా మన సన్నబియ్యం ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే చెప్పినాడో అన్ని ఆరు పథకాలు అయితే ఆరు గ్యారంటీలు అయితే ఏదో ఏదైతే విధంగా ఇచ్చినాడో అదేవిధంగా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ పోతున్నాడు. అదేవిధంగా ఉచిత బస్సే కావచ్చు, మహిళలకు ఐదు వందల గ్యాసే కావచ్చు, ఇంటింటికి విద్యుత్ విద్యుత్ ఉచిత విద్యుతే కావచ్చు, ఇంకా ఎన్నో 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 విధాలుగా ప్రవేశపెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరు అధైర్యపడదు, ఏవైతే హామీలు ఇచ్చినారో ప్రతి ఒక్కటి అమలు చేసి పేరు పొంది గుర్తింపు కోరుకుంటున్నారు.